మౌలానా మసూద్ అజర్ ఈ పేరు భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా తెలియని పేరుండదు. కానీ అదృష్టవశ భారతీయుల అదృష్టవశాత్తు, పాకిస్తాన్ దురదృష్టవశాత్తు మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆయన కుటుంబంతో సహా చనిపోవడం జరిగింది. అయితే ఇది ఈరోజు మళ్ళీ చనిపోయిన వ్యక్తి యొక్క వార్త భారతదేశ వ్యాప్తంగా కావచ్చు, ఇంటెలిజెన్స్ వర్గాల ఎంక్వైరీ మూలంగా కావచ్చు, ఆయన పేరు ఇప్పుడు మన దేశ రక్షణ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకు అంటే ఆయన సోదరి మసూద్ అజర్ సోదరి ఏమైతే ఉందో ఈయన స్థాపించిన జైషే మొహమ్మద్ దీని నాయకుడు ఈయన. ఈ మౌలానా మసూద్ అజర్ సోదరి ఏదైతే ఏమై అమ్మాయి ఏమైతే ఉందో సాదియా అజార్, ఆమె ఇప్పుడు వార్తల్లోకి వస్తుంది. తాజాగా భారతీయ ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పిన వివరాల ప్రకారంగా ఒక మహిళా విభాగాన్ని, వాస్తవంగా టెర్రరిస్ట్ టెర్రరిజంలో దాదాపు ఇంతవరకు కూడా ఎప్పుడు మనము మహిళలు ఉన్నారు అనే ఆలోచన కానీ, మహిళలు ప్రత్యక్షంగా టెర్రరిజంలో అంటే పరోక్షంగా సపోర్టర్స్గా కావచ్చు, ఇతరత్ర ఆరోగ్యపరంగా సేవలు అందించడం వల్ల కావచ్చు, లేదా వారికి ఆహారము లాంటి వస్తువులు అందించడంలో కావచ్చు, సహాయ కార్యక్రమాలుగా ఉన్న దాఖలాలు మనము చూసాము. కానీ ప్రత్యక్షంగా ఆత్మాహుతి దళాలుగా ఏర్పడడం, ఏర్పాటు చేయడము, ఏర్పడడం అనేది తాజాగా వినిపిస్తున్న ఇంటెలిజెన్స్ వర్గాల్లో కలవరం రేపుతున్న అంశం. తాజాగా ఈ సాదియా అజార్, ఈ మౌలానా అజార్, ఈ మసూద్ అజార్ యొక్క సోదరుడు ఆల్ సఫే యొక్క సూచనల మేరకు ఈ సాదియా అజార్ ఒక మహిళా విభాగాన్ని ఏర్పాటు చేసుకొని భారతదేశంలో కుట్రలకు తెరలేపుతోంది. దీనికి గాను పాకిస్తాన్లో దాదాపు ఏదైతే మొన్న మన ఆపరేషన్ సింధూర్ సమయంలో కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఈ జైషే మొహమ్మద్ యొక్క కమాండర్లు ఎవరైతే ఉన్నారో వారి యొక్క చనిపోయిన వారి కుటుంబాల్లోని మహిళలను, వారి భార్యలను కావచ్చు, వారి పిల్లలు కావచ్చు, వారందరినీ కూడా సమీకరించి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఈ కుట్రలు ఎలా చేయాలి, దాడులు ఎలా చేయాలి, ఆత్మాహుతి దళాల్లో సంబంధించిన దాడులు ఎలా పాల్గొనాలి, తుపాకీ ఎలా వినియోగించాలి, మనల్ని మనము ఏ విధంగా కాపాడుకుంటూ శత్రువును చంపాలి అనే విధంగా ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి భారత్ పైకి ఉసిగొల్పుతున్నట్లుగా ఇంటెలిజెన్స్ వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. ముఖ్యంగా రా చెబుతూ ఉంది. వీళ్ళ యొక్క సంస్థ పేరు జమాత్ ఉల్ మోమియత్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేసి దానిలో ఈ నేను చెప్పిన విధంగా ఇందాక మనం మాట్లాడుకున్న విధంగా కమాండర్ల భార్యలు కావచ్చు, పేద మహిళలు కావచ్చు, ఆర్థికంగా ఏమాత్రం బతకలేని స్థితిలో ఉన్న మహిళలు కావచ్చు, లేదా HINDUTWA నుండి ప్రధానంగా HINDUTWA నుండి ఎవరైతే మతం మార్చుకొని ముస్లిం ఇస్లామీకరణకు ఇస్లాం తీసుకున్నారో వాళ్ళను ఎక్కువగా గురిపెట్టి వాళ్ళను ఈ యొక్క సంఘంలో చేర్చుకొని మనపైకి దాడికి సమాయత్తం చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దానికోసము ఆన్లైన్ వేదికలుగా భారతదేశంలో రిక్రూట్మెంట్ కూడా, స్లీపర్ సెల్స్ను కూడా రిక్రూట్ చేస్తున్నట్లుగా కూడా మనకు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా వార్తలు వస్తున్నాయి. ఈ ఇంటెలిజెన్స్ వర్గాల్లో మనకు చాలా వరకు కొన్ని తెలిపిన వివరాల ప్రకారంగా కనుక మనం చూస్తున్నట్లయితే తాజాగా ఒక వార్తా కథనం ప్రకారం Jaish e Mohammed announced announces the formation of its first ever women wing named Jamaat ul Momiyat, the Congregation of Believing Women. The outfit has started enlisting waves of its commanders as girls studying it its madrasas in Bahawalpur, Karachi, Muzaffarabad, Kotli, Haripur and Mansehra will be used as spies and potentially suicide bombers and అనేది ఈ యొక్క వార్తా సారాంశం. అదేవిధంగా ఇంకా కొన్ని ఇలాంటి ఇస్లామిక్ సంబంధించిన ఒక మతపరమైన కంటెంట్ కావచ్చు, చిత్రాలను కావచ్చు పంపడం ద్వారా, ఆన్లైన్లో పెట్టడం ద్వారా ఎవరు ఎంత ఇష్టపడుతున్నారా, ఇష్టపడే యొక్క ఇష్టపడుతున్న వారు దైవత్వం పరంగా ఆలోచన చేస్తున్నారా, లేకపోతే ఇంకా ఒక రకమైన ఉద్రేక అగ్రెసివ్గా వాళ్ళ మనస్తత్వం ఉందా అంచనా వేస్తూ ఆ అగ్రెసివ్గా ఉన్న ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ అగ్రెసివ్ మనస్తత్వం గల మహిళల్ని ఈ యొక్క సంస్థల్లో రిక్రూట్ చేసుకొని ఆ సంస్థ వాళ్ళ యొక్క తీవ్రవాద కార్యక్రమాలు నిర్వహించడానికి ఇప్పుడున్న నేను చెప్పిన ఈ ఆయా పట్టణాల్లో ఉన్న కమాండర్లు ఇంతవరకు ఇంతకుముందు జైషే మొహమ్మద్లో పనిచేసి ఎన్ మన భారతీయుల వెనక మిలిటరీ ఆర్మీ దాడుల్లో, నిఘా వర్గాల దాడుల్లో మరణించిన ఎవరైతే ఈ తీవ్రవాదులు ఉన్నారో ఆ కమాండర్ల భార్యలను ఇందులో రిక్రూట్ చేసుకోవడం, రిక్రూట్ చేసుకొని వారిని వారి ద్వారా భారతదేశంలో ఉన్న ఈ విశ్వాసులు కావచ్చు, ఆ విశ్వాసుల్లో అగ్రెసివ్గా మనస్తత్వం కలిగిన వారిని ఇందులో రిక్రూట్ చేసుకొని స్లీపర్ సెల్స్గా ప్రస్తుతానికి వాడుతూ అవసరమైన సందర్భాల్లో ఆత్మాహుతి దాడులుగా వారిని ఉపయోగించాలి, ప్రయోగించాలి అనే ఆలోచనతో ఈ జమాత్ ఉల్ ముమియత్ సంస్థ ఏర్పడిందని చెప్పి నిఘా వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. ఈ మేరకు మన భారతదేశంలో మరెవరు దానికి అట్రాక్ట్ అయ్యారు, ఎవరు ఆ సంఘంలో చేరిపోయారన్నది రానున్న రోజుల్లో మనకు ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పవచ్చు, వాళ్ళు కూడా దొరకవచ్చు. జై హింద్, భారత్ మాతాకి జై.